Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. మొదటి భాగంలో మనం గమనించాం ఆరాధన అంటే ఏమిటి అని గమనించాం. అదే ఒక బైబిల్ స్టడీలో ఆరాధన అంటే మన దేహాన్ని దేవునికి సజీవ యాగంగా అర్పించడము, భయభక్తులు గడి ప్రీతికరమైన సేవ చేయడము అనేది మనము మొదటి భాగంలో గమనించాం. ఈ రెండవ భాగంలో ఆరాధన అంటే ఏమిటి అనేది కొన్ని వాక్యాలు గమనించడానికి ప్రయత్నిద్దాం. ఆమోస్ 5వ అధ్యాయము 23వ వాక్యం, మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండలముల నాదము వినుట నాకు మనసు లేదు. ఆమేన్. గమనించండి, మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి అనేసి అంటున్నాడు. అంటే దేవునికి భయపడకుండా, ఆయనకి ప్రీతికరమైన ఒక సేవ చేయకుండా, మన దేహాన్ని పరిశుద్ధముగా పెట్టుకోకుండా 2 గంటలు 1 గంట నేను పాటలు వింటాను, లేక చేతులెత్తి ఆరాధన చేస్తాను, యూట్యూబ్లో పాటలు వింటాను, ఇంట్లో టీవీలో పాటలు వేసుకుంటాను అన్నట్లయితే ఇది ఆరాధన కాదు. దాన్ని నా యొద్ద నుండి తొలగనీయుడి అని ప్రభువైన దేవుడు అంటున్నాడు. ఆమోస్ 8వ అధ్యాయం 3వ వాక్యం, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మందిరములో వారు పాడు పాటలు ఆ దినమున ప్రలాపములగును, శవములు లెక్కకు ఎక్కువగును, ప్రతి స్థలమందును అవి పారవేయబడును, ఊరుకుండుడి. ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఇక్కడ ఏం చెబుతుందంటే వారు పాడు పాటలు ఆ దినమున ప్రలాపములగును. సంతోషముగా లేదండి, ప్రలాపములగును అనే వాక్యం అంటుంది. ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం, చాలామంది చాలా పాటలు పాడుతూ నిజముగా దేవుడే వారి ద్వారా రాయిస్తున్నాడు అన్నట్లుంటాయి. కానీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వాక్యం గమనించండి, వారు పాడు పాటలు ఆ దినమున ప్రలాపములగును అంటున్నాడు. క్రిస్మస్ పాటలు కానీ లేక గుడ్ ఫ్రైడే పాటలు కానీ ఏ పాటలైనా సరేనండి, నిజముగా వారి జీవితము దేవుని వాక్యానుసారముగా ఉందా, దేవునికి భయపడి నడుచుకుంటున్నారా అనేది నిజముగా మనకి తెలుసా అని ఒక్కసారి మనల్ని మనము క్వశ్చన్ వేసుకోవాలి. కెమెరా ఎదుట అందరూ కూడా అలాగే ఉంటారు, నిజ జీవనం ఎలాగుంది వారిది అనేది దేవునికి మాత్రము తెలుసండి. కనుక దయచేసి పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తాము అనేది అది దేవుని వాక్యానికి విరుద్ధమైంది. ఆమోస 8వ అధ్యాయము 10వ వాక్యం, మీ పండుగ దినములు దుఃఖ దినములుగాను మీ పాటలను ప్రలాపములుగాను మార్చుదును, అందరినీ మొలల మీద గోనెపట్ట కొట్టుకొన చేయుదును, అందరి తలలు బోడి చేసెదను. ఒకనికి కలుగు ఏకపుత్ర శోకము వంటి ప్రలాపము నేను పుట్టింతును, దాని అంత్యదినము ఘోరమైన శ్రమ దినముగా ఉండును. ఆమేన్. దేవుని వాక్యాన్ని గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మీ పండుగ దినములను దుఃఖ దినములుగాను మీ పాటలను ప్రలాపములుగాను మార్చుదును. ఎవరు మారుస్తున్నాడంట? ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు మార్చుదును అని. అంటే మీ పండుగ దినములు. ఈరోజు క్రైస్తవులు ఏం చేసుకుంటున్నారు? Easter, Good Friday, Christmas, Lent days అని చెప్పుకుంటూ ఇంకా నానా విధమైన పండగలు చేసుకుంటున్నారో అవన్నీ మరియు పాటలు వాటన్నిటిని ఏం చేస్తారంట? ప్రలాపములుగా మార్చుదును అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ఏకపుత్ర శోకము వంటి ప్రలాపము నేను పుట్టింతును. ఇక్కడ గమనించండి, ఏకపుత్ర శోకనము వంటి ప్రలాపము నేను పుట్టింతును అంటే మన ఇండ్లలో మరణము కూడా సంభవిస్తుంది. ఎప్పుడు? దేవుని వాక్యానికి విరుద్ధముగా నడుచుకున్నప్పుడు అని వాక్యం చెబుతుంది. దాని అంత్య దినము ఘోరమైన శ్రమ దినముగా ఉండును. దాని అంత్య దినం ఎలాగుంటుందంట? ఘోరమైన శ్రమ దినముగా ఉండును అని వాక్యం చెబుతుంది. కనుక ఆరాధన అనేది మన దేహాన్ని పరిశుద్ధముగా సజీవ యాగంగా దేవునికి అర్పించడమే. అంటే భర్త అన్ని విషయంలో తన భార్యను ప్రేమించాలి, భార్య అన్ని విషయంలో తన భర్తకు లోబడాలి, పిల్లలు యేసుక్రీస్తులో ఉన్న వారు తన తల్లిదండ్రికి అన్ని విషయంలో లోబడి నడుచుకోవాలి. దీన్ని మాత్రమే ప్రభు అయిన యేసుక్రీస్తు మన నుంచి ఎదురు చూస్తున్నాడే తప్పితే చర్చికి వెళ్తా, కానికిస్తా, దశంభాగాలు ఇస్తా, 2 గంటల పాటలు పాడతా, యూట్యూబ్లో పాటలు వింటా, ఇంట్లో పాటలు వింటా, దీనివల్ల ఏ ఉపయోగము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడయుండి మిమ్మల్ని నడిపించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామముకి మహిమ కలుగునుగాక. ఆమేన్.